నమస్కారం కంచర్ల చంద్రశేఖర్.
నమస్తే వంశీ గారు.
అంటే బీఆర్ఎస్ పార్టీ విలీనం అవుతుందా బీజేపీలో కానీ కాంగ్రెస్లో కానీ? అంటే ముందుగానే ఊహాగానం అనుకోవచ్చు, కానీ అలాంటివి ఏమైనా కనిపిస్తున్నాయా భవిష్యత్తులో?
ఈరోజు నేను ఏదో పేపర్లో చూసా, మన బీజేపీ ఎంపీ గారు, ఫార్మర్ ప్రెసిడెంట్, ఇప్పుడు మినిస్టర్ హరీష్ రావు మంచోడు, వస్తే మా పార్టీలకు రిజైన్ చేసి మళ్ళీ కాంటాక్ట్ చేసి రావాలి, that is our policy అన్నాడు.
అవును.
అంటే హరీష్ రావు పేరు తీసుకుంటే మీరు చూడండి, అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దిక్కి దోసకుంటుంది. వాళ్ళు ఎవరినైతే తీసుకొచ్చి లీడర్గా చేయడం, ఇటు పక్కకు కూర్చోబెట్టుకుని అటు పక్కకు కూర్చోబెట్టుకున్న వాళ్ళందరూ పోతుంటే అసలు ఏంది అనేది ఇప్పుడు వాళ్ళకు ఏం తెలుస్తలేదు. ఏంటి ఎక్కడ డిఫెక్ట్ అయిందని ఇప్పుడు వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పటికైనా వాళ్ళు చూసుకొని, అంటే తప్పు ఎక్కడ జరిగిందంటే నువ్వు మనుషులను గౌరవించలేదు. ఎప్పుడైనా ప్రతి మనిషిని తగిన ఎవరి because you are CM మీకు గౌరవం ఎక్కువ ఉంటుంది, ఇంకొకానికి ఇంకో తిరిగి ఉంటుంది. నీకు ఆ పదవి వల్లనే కదా, మిగతా అప్పుడు మనిషి మీరు అందరు ఒకటే కదా మనుషులందరూ, అది లేకుంటే ఏముంటుంది చెప్పరి, అవునా కదా?
అవును. ఖచ్చితంగా.
అప్పుడు అహంకారంగా మాట్లాడు, ఎవరిని చూడకుంటుండు, చేసే కార్యక్రమాలు మేము చేసిందే బెస్ట్ అనుడు, ఎవరితోటి డిస్కషన్ చేయకపోడు. ఎలక్షన్స్ అండి 18లో మా అందరికి ఇవ్వలేదు, మొన్న 23లో ఎలక్షన్స్ అవుతున్నాయి. మరి 10 ఏళ్ళ కింద కాంటాక్ట్ చేసిన వాళ్ళు ఎవరు, పార్టీలో పనిచేసేది ఎవరు, కాన్స్టిట్యున్సీలో పేరు ఎవరికి ఉంది అని అట్లీస్ట్ పిలిచి, ఏంటి మేము ఎందుకు చేయలేకపోతున్నాం, మీకు ఏంది, మీ దగ్గర ఏమున్నది, మన పార్టీ అనేది గెలుపు అనేది ముఖ్యము, కానీ మీరు ఒక్క మాటన్నా మాట్లాడాలా? ఏమి లేదు. మీరు పుట్టిన నువ్వు నెల రోజులకు ముందాలంటే నెల రోజులకి అనౌన్స్ చేస్తావు, 15 రోజుల ముందర 15 రోజులు చేస్తావు, అనౌన్స్ చేస్తావు, ఇంట్లో పడుకుంటావు, ఎవరిని కలవవు. అది ఏంది? అది
ఛాన్సెస్ ఉన్నాయంటారా విలీనానికి?
అందరూ ఒక్కొక్కరు పోతూ ఉన్నారు, ఏం చేయాలా, ఏం చేయాలి చెప్పండి? ఉండి ఏం చేస్తారు?
కవిత గారికి సంబంధించి బెయిల్ విషయం కావచ్చు, లేదంటే ఇటు కొడుకు భవిష్యత్, రాజకీయ భవిష్యత్ సంబంధించి.
సరే, అది కవిత గారు అంటే అది ఇప్పుడు ఉన్నది, కోర్టులో నడుస్తూ ఉన్నది. సరే, అది ఏంటనేది ఎండ్ రిజల్ట్ తెలుస్తుంది. సో కొడుకైనా ఎవరైనా ఒక పార్టీ నడవాలంటే వారు అందరూ సమానము, అందరికీ తగిన గౌరవం ఇవ్వాలని అనుకున్నప్పుడే ఏ పార్టీ అయినా ముందుకు పోద్ది. ఇప్పుడు ఆ పార్టీలో అది లేదు చేయబట్టి ఆయనకు అత్యంత ఆప్తులన్న వాళ్ళు కూడా అందరు వెళ్ళిపోతున్నారు. అత్యంత ఆప్తులని ఆయన ఫీల్ అయ్యిండు. ఎమ్మెల్సీలు కానించి రోజు పక్కనే ఉండేటోళ్ళు, ఇంటనే కూర్చుంటోళ్ళు, ఎలాంటి వాళ్ళని ఎమ్మెల్సీ చేసిండు ఆయన?
మన అంతకుముందు కౌన్సిల్ చైర్మన్ గారు అన్నట్టుంది, పిగ్మీలను అందరినీ లీడర్లను చేసిండని.
అవును. అవును.
సరే, నేను పిగ్మీలని నేను అనగానే, అరే వాళ్ళకు ఒక లీడర్ అన్నప్పుడు అంతకుముందు ఏం చేసిండు, ఈయన యొక్క ప్రజలతోటి ఈయన యొక్క సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, కొద్దినన్నా నువ్వు వేరే చేసుకోవాలి కదా.
ఇంటరాక్షన్ ఏంటి ఇదంతా.
ఏమైనా నీ ఇంట్లోకి వచ్చి ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి ఏదో సంచులు మోసేటోళ్ళకు నువ్వు లీడర్షిప్ చేస్తే ఎట్లా? ఈరోజు ఎక్కడ పోతారండి? సంచులు ఉంటేనే వాళ్ళు పని చేసిండ్రు, పంచితేనే వాళ్ళు లీడర్లు అయినరు. లీడర్ అయినటోడు ఒక జిల్లాకు పోయినాం, అరే ఈయన ఫలానా మనిషి పోయి, ఈయన ప్రజలతో ఉన్నాడు పోయి, ఈయన పార్టీ కోసం పనిచేస్తాడు పోయి, ప్రజలకు ఎంతో అంతో ఈయన సేవ చేస్తాడు పోయి అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా నిన్ను యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
అలాంటిది బీఆర్ఎస్లా ఎక్కడ లేదు. ఎవరు ఎందుకైతారో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ ఎందుకైతారో ఎవరిని తెలియదు, ఏదో చెప్తారు, అది నాకు తెలియదు నిజంగా చెప్పాలంటే. అలాంటి వాళ్ళను ఆయన తీసుకొని ఎవరైతే రియల్గా నిబద్ధతతో పనిచేసే వాళ్ళను చాలా చిన్న చూపు చూసి చేయబట్టే ఆ పార్టీ ఈరోజు ఈ విధంగా కొలాప్స్ అవుతూ ఉంది.
Thank you sir.